Kakinada జిల్లాలో అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి హరిద్వార్ గురువులు శ్రీకారం చుట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకే వేదికపై దాదాపు ఇరవై వేల మంది భక్తులు మహాయజ్ఞం చేసే విధంగా లోకశాంతికై ఈ కార్యక్రమం నిర్వహించినట్లు హరిద్వార్ గురువులు తెలియజేశారు. ముఖ్యంగా కాకినాడకి సంబంధించి తుని ప్రాంతంలో హంసవరం సంబంధించి నూట ఎనిమిది కుండమల గాయత్రి మహాయజ్ఞము శాంతికై ఈ కార్యక్రమం నిర్వహించినట్లుగా తెలియజేశారు.
తుని పట్టణంలో అత్యంత అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది, శ్రీ గాయత్రి మహాయజ్ఞం.
పక్కవాడి పాపను నీలో వ్యక్తమైతే, పక్కవాడి సమస్యలు చూసి నీలో కన్నీరు వస్తే, నీ జీవన పరిస్థితులు ఇతరుల సమస్యలుగా మారితే, ఇతరుల బాధలు నీ బాధలుగా వ్యక్తమవుతే బ్రాహ్మణుడు, అతడు బ్రాహ్మణుడు.
ఈ మహాయజ్ఞంలో అనేక మంది భారీ సంఖ్యలో ఆ అనకాపల్లి జిల్లా మరియు కాకినాడ జిల్లాలో చెందినటువంటి అనేక మంది భక్తులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
గమనించండి,
నిన్న సాయంకాలం పాయకరావుపేట పాండురంగ స్వామి దేవాలయం నుంచి కలశయాత్ర ప్రారంభమైంది.
బ్రాహ్మణుడు జ్ఞానానికి, క్షత్రియుడు బలానికి, వైశ్యుడు జ్ఞానానికి, శూద్రుడు శ్రమకి, నాలుగు వర్ణాలు ఉన్నాయి.
అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చి రాత్రి దీపయజ్ఞం పూర్తి చేశారు. ఈ రోజు మళ్ళీ ఉదయాన్నే తొమ్మిది గంటలకి హోమ కార్యక్రమం ప్రారంభమైంది.
భగవంతుడు ఈ నాలుగు కులాలుగా మనం చేశాడు.
ఆ సంకల్పంతో ప్రారంభమైనటువంటి హోమ కార్యక్రమం ఇంకొక ఒంటి గంట రెండు గంటల సమయంలో పూర్ణాహుతితో ముగుస్తుంది.
వేరే విషయం వదిలిపెట్టాలి. ఆ నాలుగు వర్ణాలకు ప్రధాన సంబంధించింది బ్రాహ్మణత్వం అంటే కేవలం జ్ఞానానికి సంబంధించింది. ఆయనకుండే పంచమని ఇక్కడ కూర్చున్న కూర్చున్న ఈ బ్రాహ్మణుడు కాదు.
చాలా భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమం ఇది. హరిద్వార్లో ఉన్నటువంటి హరిద్వార్ గాయత్రి పరివార్ సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
మీరు మంచి ఆలోచన మీరు ఎక్కడ పక్కవాడికి ఏదైనా ఇబ్బంది, మీరు అక్కడికి వస్తే ఆశ్రమానికి మిగతాల దీపాన్ని మీరు చూడొచ్చు.
తద్వారా ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్ని కూడా లభిస్తూ పిల్లా పాపలందరూ కూడా సుఖంగా సుభిక్షంగా ఉంటారు.
ఆ దీపం గత యాభై సంవత్సరాల నుంచి రోజు ఇరవై నాలుగు గంటలు ఒక గంటలో ఆ దీపం వెలుగుతూ నిత్యం గాయత్రి మంత్రం జపం చేస్తుంది.
ప్రతి వ్యక్తి కూడా మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉన్నటువంటి ఈ మహత్ కార్యక్రమం ఇది. ఆ ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ ఇరవై ఐదు కుండలతో మూడు వాటికలతో బ్రహ్మచర్య దుర్గాంశ ఇరవై ఏడు వాటికల్లో కూడా మేఘ
ఆ కార్యక్రమంలో భాగంగానే ఇది హంసవరం గాయత్రి పరివార్ నుంచి ఇది పద్దెనిమిదవ మహాయజ్ఞం.
ఈ కార్యక్రమానికి ముందు లోకశాంతికై ఆధ్యాత్మిక ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఒక ఖాళీ ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఈ హోమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. దేవతలను ఆహ్వానించి ఈ చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లుగా గురువులు తెలియజేశారు. నిజానికి దేవతల అనుగ్రహం ఉంటే తప్ప సాధారణులు ఇక్కడికి రాలేరంటూ ప్రత్యేకంగా ప్రసంగించారు. నిజానికి ఈ ఆధ్యాత్మిక ఘట్టం చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు అని చెప్పుకోవచ్చు.
ఒకప్పుడు సామాన్యులకు అందేది కాదు. ఒక ఈరోజు అందరూ కూడా చిన్న పెద్ద అందరూ తారతమ్యం లేకుండా ఇంత ఇంతకుముందు అగ్రకులాల్లోనే ఉండేది గాయత్రి మాత. ఇప్పుడు అలా కాకుండా అందరికీ కూడా చేయించడం దేవపరివారితే వీళ్ళకి అనుగ్రహం కలిగింది. విశ్వామిత్రుడు తపస్సు చేసిన స్థలం నుంచి హరిద్వారం నుంచి వచ్చి ఉన్నారు.
అది
ఒకప్పుడు దేవతలే చేస్తారు ఇది.
అది అది పూజ అంటే. పక్కన వారిని భార్య తెలుగు గడపకి తీసుకుంటే ఆయన ఎలా పట్టుకుంటున్నాం పూజ అంటే అది.
రాక్షసుల్ని ఆదరించడం కోసం, ఒక దేవ కళ్యాణం కోసం, ఒక అందరూ కూడా అందరూ బాగుండాలని మంచి ఉద్దేశంతో ఈ సంకల్పం పెట్టారు.
భార్య భర్తలు అలా ఉండాలి. తల్లిదండ్రుల విషయంలో అలాగే పూజ తెలియాలి అందరికీ కావాలి, అందరికీ మనసులో ఆశ ఉంటుంది.
ఇది ఈ కళ్యాణం ఎందుకు చేస్తారంటే అందరూ కూడా లోక కళ్యాణం శుభంగా సంతోషంగా ఉండాలని, ఈర్ష్యా ద్వేషాలు పోవాలని సంకల్పంతో చేసే చేసే కార్యక్రమం ఇది.
కానీ ఈ మొత్తం విశ్వబ్రహ్మాండంలో తీర్థాల్లో అన్నింటిలో ఒక గొప్ప క్షేత్రం ఉందంటే వేదాంతం.
ఈ కార్యక్రమం చేయడం ఒక వాతావరణం కా కాలుష్యం పోద్ది, పర్యవేక్షణ అంతా కూడా శుభ్రపడుతుంది.
గొప్ప క్షేత్రం. రోజు ఉంటారు, రోజు ఉంటారు.
ఎక్కడైతే కనీసం ఒక ఐదు ఒక పది కిలోమీటర్ల దూరం అయినా సరే ఈ వామగాలి ప్రవేశించి అందరికీ కూడా సుఖ సంతోషాలను ఆయురారోగ్యాలను ఇస్తుంది.